హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కె వేణుగోపాల్ విరచిత అంశంగా ప్రభుత్వ పెన్షనర్స్ జాతీయ దినోత్సవం డిసెంబర్ పదిహేడు. ఆ దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలుసుకోవలసిన అంశాలుగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తున్నాను, వినండి. ప్రభుత్వ పెన్షనర్స్ జాతీయ దినోత్సవం డిసెంబర్ పదిహేడు విశిష్టత ఇక వినండి. పెన్షనర్ల హక్కులను కాపాడాలి. డిసెంబర్ పదిహేడు ప్రభుత్వ పెన్షనర్స్ జాతీయ దినోత్సవం. అసలు రెండు వేల నాలుగు జనవరి ఒకటి తరువాత నియామకమైన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ వర్తించదని, వారు కంట్రిబ్యూటరీ పద్ధతిలో కొత్త పెన్షన్ విధానం కిందికి వస్తారని కేంద్రం ఆదేశించింది. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అవే ఆదేశాలను అమలు చేయటంతో కొత్త ఉద్యోగులంతా కొత్త పెన్షన్ విధానం పరిధిలోనికి వచ్చారు. పాత పెన్షన్ విధానం గత ఉద్యోగులకే పరిమితమై నూతనంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరే ఐఏఎస్ అధికారుల నుంచి అటెండర్ల వరకు కొత్త పెన్షన్ విధానంతో రిటైర్ అయిన తర్వాత పెన్షన్ సౌలభ్యం లేని పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా కొత్త వేతన సవరణ కమిషన్ సిఫార్సులను ఇరవై ఇరవై ఆరు తర్వాత రిటైర్ అయ్యే ఉద్యోగులకే వర్తిస్తాయి అని ఇక నుంచి పాత పెన్షనర్లకు పెంచిన వేతన సవరణ కానీ డిఏలు కానీ వర్తించవని ఇరవై ఇరవై ఐదు ఆర్థిక బిల్లు అనే దాంతో కొత్తగా చట్టం చేసింది. ఇప్పటికే రెండు వేల నాలుగు తర్వాత నియామకమైన ఉద్యోగులకు పెన్షన్ కోల్పోయిన నేపథ్యంలో పాత పెన్షన్దారులకు వేతన సవరణలు, డిఏ పెరుగుదలలు వర్తించవనే వాస్తవాలతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా పెన్షన్ హక్కు కోసం పోరాడిన ధరం స్వరూప్ నకారా, డిఎస్ నకారా వారు చేసిన పోరాటం మనం తప్పనిసరిగా గుర్తు చేసుకోవాలి.
ఆయన చేసిన పోరాట స్ఫూర్తితో దేశవ్యాప్తంగా పెన్షన్ హక్కు అనే దాన్ని కాపాడుకునే ఉద్యమాలు మరింత ముమ్మరం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు సంవత్సరానికి ముందు ఉద్యోగ విరమణ చేసిన వారికి చాలా తక్కువగా వచ్చే పెన్షన్లలో వివిధ కారణాల పేరుతో కోతలు విధించేవారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం లిబరలైజ్డ్ పెన్షన్ స్కీమ్ అనే దాన్ని ప్రకటించి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది నాటికి సర్వీసులో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుందని ఉత్తర్వులు ఇచ్చారు. ఇది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదికి ముందు రిటైర్ అయిన వారికి శాపంగా మారింది. ఆనాడు అత్యధికంగా ఆరు వందల డెబ్భై ఐదు రూపాయలు మాత్రమే పెన్షన్ ఉండేది. ఆ పెన్షన్తో కుటుంబ జీవనం గడపటం కష్టతరమయ్యేది. కేంద్ర ప్రభుత్వ సరళీకృత పింఛన్ విధానం తద్వారా లభించే ఆర్థిక ఇతర సౌలభ్యాలు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది మార్చి ముప్పై ఒకటి నాటికి సర్వీసులో ఉన్నవారికి వర్తిస్తాయని, అంతకు పూర్వం ఉద్యోగ విరమణ చేసిన వారికి వర్తించవని పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది మే ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇవి పెన్షన్దారులను కొంగదీశాయి. అరాకొరా పెన్షన్తో జీవించటం ఎలా అనే మానసిక వేదనకు పెన్షన్దారులు గురయ్యారు. స్వయంగా బాధితుడైన నకారా మరికొంతమంది పెన్షన్ బాధితులతో కలిసి సుప్రీంకోర్టులో రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై రెండు కింద ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. పెన్షన్ అనేది దయతో ఇచ్చే దానం కాదు. అప్పటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్తో పాటు ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు వాటి పూర్వాపరాలను పరిశీలించి పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడున చారిత్రాత్మకమైన తీర్పును వెలువరించింది. అందులో పింఛన్ అనేది యజమాని ఇష్టాయిష్టాలతో దయతో ఇచ్చే దానం కాదు, అది పింఛన్దారుని హక్కు. గతంలో ఉద్యోగిగా అతడు చేసిన సేవలను గుర్తించి చెల్లించేదే పింఛన్. ఉద్యోగి ఉద్యోగ విరమణ అనంతరం వృద్ధాప్య జీవితం సుఖ సంతోషాలతో గౌరవంతో సమాజంలో జీవించేందుకు చెల్లించేదిగా పింఛన్ను పరిగణించాలి. పింఛనుదారుడు స్వశక్తిపై ఆధారపడి జీవించడానికి కల్పించిన ఆర్థిక న్యాయపరంగా ప్రభుత్వం తీసుకోవలసిన చర్య పింఛన్.
కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు ఒక తేదీని ఎంచుకొని దానికి ముందు కానీ తర్వాత కానీ రిటైర్ అయిన వారిని విభజించి చూడటాన్ని భారత రాజ్యాంగ ఆర్టికల్ పద్నాలుగుకి విరుద్ధం. నిర్ణీత తేదీకి ముందు రిటైర్ అయిన వారికి కూడా ఆ తేదీ తర్వాత రిటైర్ అయిన వారితో సమానంగా పెన్షన్ సవరణ లాభాలు ఇవ్వాలి. పెన్షనర్స్ అందరినీ ఒక తరగతిగా పరిగణించి ఒకే ఫార్ములాతో పెన్షనరీ ప్రయోజనాలు వర్తింపచేయాలి. పక్షపాత ధోరణితో వ్యవహరించకూడదు అని సుప్రీంకోర్టు పేర్కొన్నది. డిఎస్ నకారా వారు పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన ముంబైలో జన్మించి అలహాబాద్ డిగ్రీ కళాశాలలో ఇంగ్లీష్ లిటరేచర్లో బంగారు పతకం అందుకున్నారు. ఉర్దూ సాహిత్యంలో ఆయన చేసిన సేవలకు మాజీ రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్ లాంటి ఉద్దండుల ప్రశంసలు పొందారు. సంగీత, సాహిత్య, చిత్రకళా సంస్థల్లో కౌన్సిల్ సభ్యులుగా వ్యవహరించారు ఆయన. ఎన్నో సంస్థలకు ఆర్థిక సలహాదారుగా కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో వివిధ పదవులు సమర్థవంతంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఆర్థిక మంత్రిత్వ శాఖలో అదనపు కార్యదర్శిగా, రక్షణ శాఖకు ఆర్థిక సలహాదారుగా సేవలందిస్తూ పదవీ విరమణ చేశారు. పెన్షన్దారుల కోసం నకారా చేసిన న్యాయ పోరాటం ఆయనకు విశేషమైన గుర్తింపు తెచ్చింది. ఉద్యోగ విరమణ తర్వాత భారత సేవా సమాజం న్యూఢిల్లీ పెన్షనర్స్ సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పెన్షన్ చెల్లింపుల్లో ప్రభుత్వాల వివక్షతను గమనించి న్యాయ పోరాటం చేసి విజయం సాధించారు. డిసెంబర్ పదిహేడవ తేదీన చారిత్రాత్మకమైన తీర్పు వెలువడిన రోజు గుర్తుగా దాన్ని పెన్షనర్స్ డేగా జరుపుకుంటూ పెన్షన్ హక్కులను కాపాడిన నకారా కృషిని గుర్తు చేసుకుంటున్నాం మనం అంతరం కూడా. అన్ని రకాల పెన్షనర్లకు ప్రమాదం ఏర్పడిన ప్రస్తుత తరుణంలో నకారా పోరాట స్ఫూర్తితో రాజ్యాంగబద్ధమైన పెన్షన్ హక్కును కాపాడుకోవటమే మనం అమరుడైన నకారాకు ఇచ్చే ఘన నివాళి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెన్షనర్స్ జాతీయ దినోత్సవం డిసెంబర్ పదిహేడు పెన్షనర్స్ అందరూ ఐక్యంగా ఆ ఉనికి దినోత్సవాన్ని కాపాడుకునే క్రమంలో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో A P pensioners settled at Hyderabad ఆ సంఘ అధ్యక్షుడిగా మీ కానమోకు కాల్వా నళిని మోహన్ కుమార్ ఈ అంశాన్ని వినిపించి ప్రభుత్వ పెన్షనర్స్ జాతీయ దినోత్సవం డిసెంబర్ పదిహేడును జయప్రదం చేసే క్రమంలో మీ అందరి పెన్షనర్స్ అందరి ఐక్యతకై మనందరం చేయి చేయి కలిపి రేపటి దినాన్ని డిసెంబర్ పదిహేడు ప్రభుత్వ పెన్షనర్స్ జాతీయ దినోత్సవాన్ని మనందరం ఐక్యంగా హక్కుల దినం, పెన్షనర్స్ హక్కుల దినంగా మనం పాటించి ఉత్సవంగా జరుపుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.